సంపూర్ణమైన విశ్వాసం ప్రభుత్వ పాఠశాలల్లో రెసిడెన్షియల్స్ కావచ్చు కస్తూర్బా కావచ్చు అంగన్వాడీ కావచ్చు పునాదులు పడాలి ఈరోజు దాన్ని తీర్చిదిద్దాలి అని ఈరోజు మా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది ఒక్క రెండు మూడు విషయాలు ఇక్కడ ఉన్న విద్యార్థిని విద్యార్థులకు చెప్పదలుచుకున్నా వంద సంవత్సరాల తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ వందేళ్ల చరిత్ర కలిగిన యూనివర్సిటీ వందేళ్ళలో ఒక్క దళితుడు కూడా వైస్ ఛాన్సలర్ కాలే ఈరోజు ఒక దళితుడిని ఈరోజు వైస్ ఛాన్సలర్గా మన ప్రభుత్వం నియమించింది ఈరోజు ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కాసిఫ్ మా ఊరి వాడు ఈరోజు ఆర్ట్స్ కాలేజ్కి ప్రిన్సిపల్ అండ్ మెరిట్తో చదువుకుంది ఇవాళ అంబేద్కర్ యూనివర్సిటీకి డాక్టర్ గంటా చక్రపాణి ప్రొఫెసర్ చక్రపాణి ఈరోజు వైస్ ఛాన్సలర్గా ఉన్నాడు ఇవాళ రాజీవ్ గాంధీ ట్రిపుల్ ఐటీ మీరు చదువుకోబోయేదానికి గోవర్ధన్ ఈరోజు మీకు వైస్ ఛాన్సలర్గా ఉన్నాడు హయ్యర్ ఎడ్యుకేషన్లో ప్రొఫెసర్ పురుషోత్తం వైస్ చైర్మన్గా ఈరోజు మీకు ఉన్నాడు ఈరోజు విద్యా కమిషన్ని విద్యలో సమూలమైన సంపూర్ణమైన మార్పులు తీసుకురావాలి అని అంటే ఏమి చెయ్యాలి అంటే ఆత్మ ఉండాలి అని చెప్పి ఈరోజు మురళి ఐఏఎస్ ఆఫీసర్ని ఈరోజు విద్యా కమిషన్ చైర్మన్గా నియమించిన ఈరోజు ఎలక్షన్ కమిషన్కి రాని కుమిదిని ఈరోజు మనం నియమించినాం ఈరోజు అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు ఉన్నారు ఇంతమందికి ఎప్పుడైనా ఈ దళిత బిడ్డలకు ఇన్ని అవకాశాలు వచ్చినాయా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి ఇవాళ ప్రజాప్రభుత్వం ఉన్నది కాబట్టి అసెంబ్లీ స్పీకర్ ఆయన ముఖ్యమంత్రిని చేస్తాను మోసం చేస్తే ఆయనను అని పిలిచి మైకడుక్కునే పరిస్థితి ఒక దళిత బిడ్డ చేతిలో పెట్టి నువ్వు ఆడది అప్పించుకున్న ఈడ తప్పించుకోలేవు అని చెప్పి మా సోదరుడు గడ్డం ప్రసాద్ కుమార్ గారిని అసెంబ్లీ స్పీకర్గా ఈరోజు ఇందరమ్మ రాజ్యంలో ప్రజా ప్రభుత్వంలో మనం చేసిన ఆర్ట్స్ కాలేజ్ కానీ ఉస్మానియా యూనివర్సిటీ కానీ లేకపోతే అంబేద్కర్ యూనివర్సిటీ కానీ రాజీవ్ గాంధీ ట్రిపుల్ ఐటీ కానీ హయ్యర్ ఎడ్యుకేషన్లో కానీ విద్యా కమిషన్లో కానీ ఎలక్షన్ కమిషన్లో ఇన్ని చైర్మన్ పదవులు ఈరోజు ఈవెన్ లాలో కూడా పబ్లిక్ ప్రాసిక్యూటర్ నాగేశ్వరరావు గారిని దళితుడిని రోజు పెట్టినాం ఇప్పటివరకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఏ రోజు కూడా ఒక దళితుడికి అవకాశం రాలే ఎన్ని ఎస్సీ కార్పొరేషన్ ప్రీతం సరే గది సో నేను అనేది అని అంటే ఇవన్నీ కూడా కులం ఒక్కదాంతోనే అవకాశాలు రాలే వాళ్ళు చదువుకున్నారు కాబట్టి ఇవాళ అవకాశాలు వచ్చినాయి ఇవాళ ఫైనాన్స్ మేము తీర్చిదిద్దుతున్నాం అంటే సెంట్రల్ యూనివర్సిటీ స్టూడెంట్ ఈరోజు డెప్యూటీ సీఎంగా సెంట్రల్ యూనివర్సిటీలో చదువుకొని రాణించిన మళ్ళీ బట్టి విక్రమార్క గారు ఈరోజు ఆర్థిక మంత్రిగా సీఎం ఉన్నాడు కాబట్టి ఈ అన్నిటిని కూడా ఒక సిస్టమేటిక్గా స్ట్రీమ్లైన్ చేసి మీ దగ్గరికి పంపిస్తున్నాం దీనికంత చదువే చదివే కారణం దేశ భవిష్యత్తు తరగతి గదుల్లో ఉంది ఇవాళ మీరు కష్టపడి చదువుకొని రాణిస్తే ఈ రాష్ట్రానికే మీరు నాయకత్వం వహించే అవకాశం వస్తుంది మీరందరూ రాణించాలని మీ జీవితం ఉజ్వలంగా ఉండాలి అని ఈ ప్రభుత్వం మీకు అండగా నిలబడుతుంది అని రేవంత్ అన్న అని మీరు ఎప్పుడు పిలిచినా మీకు పలికే నాయకుడుగా మీకు తోడుగా నేను ఉంటానని మా పిల్లలు రాణించాలి మా పిల్లలు బాగుండాలి అని నిండు మనసుతో ఈ వేదిక మీద ఉన్న మేమందరం కోరుకుంటున్నాము మీ మంచే మా మంచి ఈరోజు ఏది జరిగినా మీరు బాగుంటే ఈ రాష్ట్రం బాగుపడుతుందని సంపూర్ణంగా నమ్ముతూ ఈ పిల్లలందరికీ మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నా రాణించండి ఈరోజు స్పోర్ట్స్ కోసం కూడా ఈరోజు యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ స్కిల్స్ లేని వాళ్ళకి స్కిల్స్ నేర్పడానికి యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ ప్రారంభించినాం అదేవిధంగా స్పోర్ట్స్లో రాణించడానికి యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని ఈరోజు పెట్టినాం ఈరోజు పోలీస్లో పనిచేసే వాళ్ళకు యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ అంటే ఒక సైనిక్ స్కూల్ లాగా రాణించడానికి యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళకి పెట్టినాం ఈరోజు గ్రామీణ ప్రా